హాయ్ అండి, welcome to Barathi All in one vlog. మన సెకండ్ సాటర్డే రోజు మా పిల్లల దగ్గరికి వెళ్ళామండి. వీళ్ళు మా పిల్లలండి, మా ఆయన. హాస్టల్కి వెళ్ళామండి. మా పిల్లలు ఇద్దరు హాస్టల్లో ఉంటారని చెప్పాను కదా. గురుకుల సీట్లు రాపిస్తే సీట్లు వచ్చాయండి. వాళ్ళు హాస్టల్లోనే చదువుకుంటారు. చిన్న పాప, పెద్ద పాప అండి. వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో మనం హాస్టల్కి వెళ్తే. వాళ్ళకి పండగ వాతావరణం కనిపిస్తుంది. వాళ్ళకి లోపలనే ఉంటారు కదండి, వాళ్ళకి ఎవరు కనిపించరు కదా. మనం అందరం ఇలా వెళ్ళేసరికి వాళ్ళు చాలా సంతోషపడతారండి. వాళ్ళ భవిష్యత్తు కొరకే కదా మనము హాస్టల్లో వేసేది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ ఆడపిల్లలు నిలబడాలనే ఈ ప్రయత్నం కదండి. ఇంత కష్టపడి వాళ్ళని చదివిపిస్తుంది ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేనండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సెకండ్ సాటర్డే కదండి, ఎగ్ కర్రీ చపాతీలు చేసుకొని వెళ్ళానండి. చికెన్ తెస్తా అంటే మా పాపలు వద్దన్నారు. కొంచెం బిర్యానీ వేసుకొని chicken curry chapati sorry egg curry చపాతీలు చేసుకొని వెళ్ళానండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈరోజు ట్వెల్వ్ థర్టీకి లైవ్ ఉంటుందండి. ఖచ్చితంగా లైవ్కు రండి, నన్ను సపోర్ట్ చేయండి.